Hi friends, welcome to my channel Deepu Hemu world. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బుధవారం అమ్మ వాళ్ళ కొత్తింటి gummam muhurtham పూజ చేశామన్నమాట. ఓన్లీ మా ఫ్యామిలీ వరకు వెళ్ళాం. ఆ రోజు పంతులు గారు ఏమన్నారంటే ఉదయం 9:30 లోపల మంచి ముహూర్తం ఉంది చేసిమని చెప్పారు. అందుకని అందరం కొత్తింటి దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ ఏదైతే మనం ద్వారం పెడతామో దాన్ని నీట్గా వాటర్తోని కడిగేసుకొని పసుపు పెట్టుకోవాలి. ద్వారం అనేది లక్ష్మీదేవి కదా, అందుకే నాలుగు సైడ్ల పసుపు రాయాలి. ఇది యాక్చువల్గా ఆడపిల్ల చేస్తారు, నాకు వీలు పడలేదు. అత్తేమో కొంచెం లేటుగా రావడం వల్ల అనుకున్న టైంకి ఇంకా అయిపోవాలి కదా, అమ్మ అందుకే స్టార్ట్ చేశారు. మధ్యలో అత్త వచ్చి మిగతావి చేసింది. ఇక్కడ ఏంటంటే నాలుగు వైపులా పసుపు రాస్తాం కదా, దానికి ముగ్గు పిండితోని ముగ్గు పెట్టుకొని కుంకుమ బొట్లు అనేటువంటి పెట్టుకోవాలి. ఎక్కడైతే మనం ద్వారం పెడతామో అక్కడ కూడా వాటర్తో క్లీన్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరి లైఫ్లో సొంతిల్లు అనేది ఒక కల కదా. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు కదా ఆ సామెత. ఇది కూడా అంతే. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా సొంతిల్లు కట్టుకోవాలి, సొంతిల్లు ఉండాలి అని అనుకుంటారు. దాని వెనుక ఎంతో కష్టం ఉంటుంది. ప్రతి ఒక్క ఫాదర్ కూడా వాళ్ళ పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి అనేసి ఎన్నో సాక్రిఫైజులు చేస్తారు. మా ఫాదరు అంతే, ప్రతి ఒక్క ఫాదర్ కూడా అంతేని. ఇది కూడా ఎంతో కష్టంతో ఎంతో ఇష్టంతో మా డాడీ ఈ ఇల్లు కట్టుకుంటున్నారు. ఆయన సర్వీస్లోనే సొంత ఇల్లు కట్టుకోవాలి అని ఫస్ట్ కింద ఫ్లోర్ కట్టేశారు. ఇప్పుడు ఏంటంటే డాడీ ఇంకా రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నారు కదా, కింద ఫ్లోరు ఇంకా రెంట్ పర్పస్కి వదిలేసి పై ఫ్లోర్ ఏంటంటే అమ్మ వాళ్ళు ఉండే విధంగా ప్లాన్ చేసుకొని ఇప్పుడు కట్టుకుంటున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మనం కలసం పెట్టుకోవాలి. ఏ పూజకైనా ముందు వినాయకుని పూజ చేయాలి కదా. ఒక చిన్న బిందులో వాటర్ పోసి అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి దాని మీద మామిడాకులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. కొబ్బరి బొండాన్ని కూడా నీట్గా కడిగేసుకొని దానికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దాని మీద తమలపాకు వేసి పసుపు ముద్దతో వినాయకుడిని చేసి బొట్టు పెట్టుకొని అక్కడ దీపం అనేటువంటిది వెలిగించాలి. ఇక్కడ మనం ద్వారానికి పసుపు కుంకుమలతో రాసాం కదా, అక్కడ మామిడి తోరణాలు కట్టి బంతిపూల దండలు వేయాలన్నమాట. ఇంకా మనం వచ్చే వాళ్ళకి కూడా గంధం పసుపు బొట్లు పెట్టాలి కదా. ఇక్కడ అదే మా అత్త వాళ్ళ పాప ఏంటంటే వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టేసి గంధం రాస్తుంది. పింక్ కలర్ సారీ బ్లౌజ్ ఉంది కదా, తను మా మేనత్త. గ్రీన్ కలర్ డ్రెస్ మా అత్త వాళ్ళ పాప. అక్కడ స్కై బ్లూ సారీ నించున్నారు కదా, తను మా అత్తయ్య. ఇక్కడ గోల్డ్ అండ్ బ్లూ సారీ మా మమ్మీ. ఇక్కడ వైట్ కలర్ షర్ట్ మా డాడీ అనమాట. ఇంకా మా అత్త వాళ్ళ పాప బొట్లు పెట్టేస్తుంది. అక్కడ బాబుని ఎత్తుకున్నారు కదా, మా మామయ్య అనమాట. ఇప్పుడు వస్తారు చూడండి, తిను మా అత్త వాళ్ళ అల్లుడు, మా అత్త వాళ్ళ పాప వాళ్ళ హస్బెండ్ నాకు తమ్ముడు అవుతారు. ఇక్కడ ఏంటంటే గాలి వేయడం వల్ల దీపం అనమాట కరెక్ట్గా ఉండడం లేదనమాట. మీకు ప్రత్యేక అతిథులు ఆశీస్సులు అన్నారు కదా, కనిపించారా? ఇక్కడ మా హస్బెండ్ ఇక్కడ ద్వారానికి పంచ ఉన్ని టవల్ వేయాలి, అది వేస్తున్నారనమాట. ఇక్కడ ప్రత్యేక అతిథులు ఎందుకన్నాను తెలుసా, మళ్ళీ కనిపిస్తారు చూడండి. ఇక్కడ మా అత్త ఏం చూపిస్తున్నారంటే ఒక రాగి పైసా, అక్షింతలు, దర్భగడ్డి, నవధాన్యాలు అవేం చేయాలో మీకు చెప్తాను. అతిథులు మళ్ళీ కనిపించారా? అవేనండి కోతులు, హనుమంతులు, అవి కూడా దేవుళ్ళతో సమానం కదా. అవి కూడా వచ్చి ఆశీర్వాదం ఇచ్చేసాయి. పూజ చేయలేదు, ఇంకా స్టార్ట్ అయిపోయి. ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయలు అన్నీ పట్టుకెళ్ళిపోయి అక్కడ ఏం లేవు. అవి కూడా మాతో పాటే టైంకి వచ్చేసి లోపలికి వచ్చాయన్నమాట. అవి కూడా చాలా ఉన్నాయి అక్కడ. అందుకే అన్నాను ప్రత్యేక అతిథులు ఆశీస్సులు అని. అవి కూడా దేవుడితో సమానమే కదా. ఇంకా ఎవరిని ఏం చేయలేదు, ఖాళీ కొబ్బరికాయలని అరటిపళ్ళు మాత్రమే తీసుకెళ్ళాయి. ఇక్కడ ఏంటంటే 9:30 టైం అయిపోతుంది కదా, ఇక్కడ ద్వారాన్ని పెట్టేశారనమాట. ఇంకా అనుకున్న టైంకి పెట్టేయాలి కదా, అందుకే ద్వారంని అనుకున్న టైంలో పెట్టేశారనమాట. ఇక్కడ ఆయన మేస్త్రి గారు, ఆయన ఎలా చేయమంటే అలా చేస్తున్నాం అనమాట. అంటే మనకు తెలిసిన విధంగా పూజ చేసుకుంటున్నాం. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. మాకు తెలిసిన విధంగా సింపుల్గా ఎలా చేయాలో మాకు మా అమ్మమ్మ చెప్పింది, సేమ్ అలానే చేసామన్నమాట. ఇక్కడ మా హస్బెండ్, మా బాబు ఏదో చెప్పేస్తున్నాడు. మనము ఇంకా టైంకి కుడికాలు పెట్టి వెళ్ళాలి కదా, అక్కడ కొబ్బరికాయ ముందు కొట్టాలి. కొబ్బరికాయ కొట్టేశారు మా నాన్న. ఇందాక చెప్పాను కదా మా అత్త ఒకటి చూపిస్తుందని, అదే వైట్ కలర్ క్లాత్ని మనము పసుపులో ముంచేసి నైట్ ముంచేసామనుకోండి, పొద్దున్నే కారిపోద్ది. దాంట్లోన రాగి పైసా, నవధాన్యాలు, దర్భగడ్డి, అక్షింతలు అవన్నీ కలిపేసి మనము ద్వారానికి అది కట్టాలంట. ఇంకా ఏం వేశారో నాకు క్లారిటీ లేదు, నేను చూసినవైతే అవేని. ఇంకా దానికి పెట్టేసి ఇంకా ద్వారానికి అనమాట కట్టేశారనమాట. ఇంకా అది అలా పెడతారంట. ఇప్పుడు ఏవైతే మనము టవలు పంచ వేసాం కదా, అవి లాస్ట్లో చెప్తాను. ఇక్కడ డాడీ వాళ్ళు ఏంటంటే టైంకి ఇంకా కుడికాలు పెట్టేసి వెళ్ళాలి కదా, నాన్న అమ్మ ముందు వెళ్ళారు. దాని తర్వాత మా అత్త, ఇక్కడ అత్తయ్య మామయ్య ప్రతి ఒక్కరు వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆటోమేటిక్గా మేమే కదా ఫ్యామిలీలో, మా తమ్ముడు, మా అత్త వాళ్ళ పాప, వాళ్ళ హస్బెండ్, మా హస్బెండ్, మా అత్తయ్య మామయ్య, మా మేనత్త, అమ్మ నాన్న, మేమే కదా. మా అత్త వాళ్ళ బాబు వచ్చాడు, కానీ ఇక్కడ వీడియోలో లేడు వాడు. ఇంకా అన్ని రూములు తిరిగేశారు. అక్కడ వాళ్ళు ఏమన్నారంటే 3 సార్లు తిరగాలి అన్నారు. 3 సార్లు తిరిగేశారు. ఇంకా కన్స్ట్రక్షన్ చాలా అవ్వాలి, అవుతుంది. ఇక్కడ మా హస్బెండ్ నుండి మా బాబు లాస్ట్లో వచ్చారు. ఇంకా పూర్తిగా కన్స్ట్రక్షన్ అయ్యేటప్పటికి ఇంకొక 4-5 నెలలు పడుతుంది. వచ్చే వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి కదా మనము. ఇక్కడ మా అత్త అదే సర్దుతుందనమాట. ఆకు చెక్క, అరటిపళ్ళు, పసుపు కుంకుమ, చిల్లర పైసలు, పువ్వులు అవి ఇవ్వాలి కదా. అందుకే మా అమ్మ ఏంటంటే అత్తయ్య మామయ్యకి ఫస్ట్ ఇచ్చారు, తర్వాత మా మేనత్తకి, మా అత్త వాళ్ళ పాపకి, వాళ్ళ హస్బెండ్కి, నాకు మా హస్బెండ్కి అనమాట. ఇంకా ఫలదానం ఇచ్చేసింది అనమాట. ఇదేంటంటే ఇల్లు కిందన ఇల్లు ఆల్రెడీ ఎప్పుడో అయిపోయింది, ఆ గృహప్రవేశం కూడా ఎప్పుడో అయిపోయింది. అది చాలా వర్క్ చేయాలి, అది రెంట్కి ఇచ్చేసాము. ఇల్లు మీదన మళ్ళీ ఇల్లు కడుతున్నారు అనమాట డాడీ వాళ్ళు. ఇది అమ్మ వాళ్ళు ఉంటారనమాట ఇక్కడ. ఇక్కడ నేను మా హస్బెండ్ కూడా ఇంకా అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఇంకా ఎండింగ్లో ఏంటంటే అందరూ ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా బయటికి మనం ద్వారానికి హారతి ఇవ్వాలి కదా ఇక్కడ. అందుకని మా అత్తయ్య, మా మేనత్త, మా అమ్మ వాళ్ళు కలిసేసి ఇంకా హారతి వెలిగిస్తున్నారు. చెప్పాను కదా చాలా బయట ఓపెన్ ప్లేస్ వల్ల గాలి అది అగ్గిపెట్టి ఇంకా అగ్గిపుల్ల వెలగడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఓపెన్ ప్లేస్ కదా, ఫుల్ గాలి, ఒకవైపు కోతులు కూడా బీభత్సంగా ఉన్నాయి, వచ్చేసాయి. వాటి భయం ఒకటి, ఏం చేస్తాయి అనేసి ఇంకా ఈ గాలి ఒకటి. ఇంకా ఫైనల్గా ఎలాగో ఒకలాగా హారతి వెలిగించేసి మనం ఇచ్చేసామన్నమాట. ఇది పై ఫ్లోర్ పైన అనమాట. ఇక్కడ కూడా ఉంది చూడండి ఆ సైడ్కి. ఇదేంటంటే ఒక రూమ్ లాగా వదిలేస్తారు డాడీ వాళ్ళు. ఇంకా చాలా కన్స్ట్రక్షన్ ఉంది, టైం పడుతుంది. చెప్పాను కదా మీకు పంచ అవి ఏం చేస్తారని. మన మేస్త్రి గారికి మనం తాంబూలం ఇవ్వాలి, ఆయనే కదా ఇంటికి ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.